నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుందండి. ఇక బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. మనం ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఒకసారి చూద్దామండి. మనకి రెండు ఛానళ్ళు ఉన్న సందర్భంగా రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు, మేకపోతులు వస్తాయి. ఇంకో ఛానల్ గొర్రెలు, పొటేళ్ళు అయితే వస్తాయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS agritech ఒక ఛానల్ ఉంది. ఇంకో ఛానల్ పేరు వచ్చేసి CKS News Hunt అని ఇంకో ఛానల్ ఉందండి. రెండు ఛానళ్ళు మనకైతే ఉన్నాయి. అయితే మనము సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామని. దాంతోపాటు మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, అలాగే హర్యానా, గుజరాత్లో దొరికే డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, పారలు కానీ గంపలు కానీ క్వాలిటీతో ఉన్న స్టాండర్డ్గా ఉన్న ఐటెంలు మన దగ్గర అయితే రైతులకైతే అందిస్తున్నామండి. ఇవి ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అలాగే యూనివర్సల్ యానిమల్ ఫీడ్ అండి. ఈ ఫీడ్ కానీ పొటేళ్ళకి, మేకలకి, మేకపోతలు నెంబర్ 1 ఫీడ్ అనే చెప్పచ్చు అండి. ఈ ఫీడ్ వల్ల నెలకి 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతుందండి. దీంట్లో 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడ్ అండి ఇది. గోధుమలు, సద్దలు, రాగులు, మల్టీ విటమిన్, బ్లాక్ సాల్ట్ ఇలాంటి 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడు ఇది. కానీ 30 కేజీల బస్తా మన దగ్గర ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. ఈ నెలకి 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతుంది. ఇది ఆవులకు కానీ వాడచ్చు అండి. అయితే సంతలో లోపలికి రేట్ వచ్చి చూద్దాం పదండి. ఎంతనా? నిలబడలేడు పాపం. నువ్వు ఎంత చెప్తివా?
ఇవా? అన్ని 14.5తో చెప్తా.
ఏంది?
అన్ని 9.
9?
తల 14.5.
తల 14.5. Right, right. ఒక్కోటి తల 14,500. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు నాలుగు అయితే ఉన్నాయండి. ఎంతనా?
65,000.
65,000 నాలుగు. నాలుగు జుడిపి పొట్టేలు 65,000 అయితే చెప్తున్నారు. నాలుగు కలిసి.
ఏం రేటు చెప్తున్నా ఇవి?
12,000 చెప్పినా.
యాభై
వరి బొడుగులు.
గొర్రె బొడుగులు. గొర్రె బొడుగులు 12,000 జత అయితే చెప్తున్నారు.
వేలు.
జోడి 12,000 అయితే చెప్తున్నారు. గొర్రె బొడుగులు అన్నీ ఒక్కొక్కటి 6,000 చొప్పున. కొంతమంది ఇవి మాంసం కోసం తీసుకెళ్తారు, లేదా మేపుకోవడానికి తీసుకెళ్తుంటారండి. అన్ని నేత పిల్లలు కాబట్టి. ఎంతనా ఇవి పొట్టేళ్ళు? 19.5 జత 19,500 అయితే చెప్తున్నాను. 19,500 జోడి పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారు పెద్దయ్య?
వాళ్ళు 16,000 ఇన్ని అడుగుతున్నారు, నేను లాస్ట్కు మళ్ళీ 18.5 చెప్పిన ఆయన.
18.5 మీరు లాస్ట్ ఉన్నారు.
వాళ్ళు ఇన్నిటికి అడిగినారు.
16,100కి అడిగినారు, 200కి అడిగినారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా పెద్దయ్య ఒకటి?
ఏమో ఎవరితో కలేసినారు చెప్పలేం.
14 కేజీలతో యావరేజ్ పెట్టుకోవచ్చా? 14 కేజీలతో యావరేజ్ పెట్టుకోవచ్చు అండి. పెద్ద సైజు లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు. ఏం రేట్ చెప్తారు అడుగు. ఏం రేట్ చెప్తున్నా?
ఏం 31,000 చెప్తాను.
31,000 జత. అంతా ఒకటే సైజేనా ఏమన్నా సన్న?
అంతా ఒకటే సైజు.
ఆహా, 31,000 జోడి అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగా?
చెప్తే 22 కేజీలు 23 కేజీలు వస్తాయి.
22 వస్తుందా?
వస్తాయి.
18 పడేటివి అది
ఉండదు, 18 కేజీలు కూడా ఉండదు.
యావరేజ్ 20 కేజీలు పెట్టుకోవచ్చులే.
20 కేజీలు పైనే వస్తాయి.
మొత్తం కట్ట మీద అయితే 20 కేజీలు అట్లా పెట్టుకోవచ్చు అండి. లాస్ట్ రేట్ ఏం రేట్ అంటారు?
లాస్ట్ 19.5, తల వచ్చి 19.5,
తల వచ్చి
తల వచ్చి 16.
16,000 లాస్ట్ రేటు.
లాస్ట్ రేట్ కాదు, 14.5 లాస్ట్ రేట్.
14.5 లాస్ట్ రేటా? అవునులే, రైట్ రైట్. పెద్దయా ఎంత పెద్దయ్యా ఇవి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు?
13,000.
ఒక్కోటి 13,000 అయితే చెప్తున్నారండి. జత 26,000 చొప్పున అయితే చెప్తున్నారు జుడిపి పొట్టేళ్ళు. ఎంత ఒక మాంసం పరంగా ఎంత రావచ్చు పెద్దయ్య ఒకటి?
చెప్పలేవు,
16, 17 రావచ్చా?
కొన్ని వస్తాయి కొన్ని రావు.
కొన్ని వస్తాయి కొన్ని రావు అంటున్నారు. యావరేజ్గా ఒక 16 కేజీలు అయితే పెట్టుకోవచ్చు అండి మాంసం పరంగా. చూడొచ్చు. పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు.
ఎంత పెద్ద ఎట్లా చెప్పినారా?
అప్పుడే చెప్పినావు కదా, అప్పుడే చెప్పినా
రాలేదు, నేను రాలేదు.
31 చేస్తాను.
31 చెప్తున్నారా? జత 31 అయితే చెప్తున్నారండి. జోడి 31,000 అయితే చెప్తున్నా. ఎన్ని కేజీలు పడవచ్చు పెద్ద మాంసం పరంగా? మాంసం పరంగా ఎన్ని కేజీలు పడవచ్చు ఒక్కొక్కటి?
ఎన్ని కేజీలు పడుతుంది మనకి తెలుస్తుంది.
అందాజుగా యావరేజ్గా 15 పడతాయా?
అదే కాదు, ఇంకా ఎక్కువ పడతాయి, 18 కేజీలు.
18 కేజీలు పడతాయా? మాంసం పరంగా 18 కేజీలు పడతాయి అంటున్నారండి. జత ఎంత లాస్ట్ రేటు?
28 అయితే ఇచ్చేస్తాం.
28. 28 అయితే బేరం ఇచ్చేస్తారా? 28,000 ఫైనల్ ప్రైజ్ అయితే ఇచ్చేస్తారంటండి. రైట్ పెద్ద thanks. ఎంత? 23.5తో కొన్నారా? జత 23.5తో అయితే కొనుక్కున్నారంట. ఎంత చెప్పినారు రెండు? ఎంత చెప్పినారా?
ఎంతో చెప్పినా ఇంకెంత
ఎంత చెప్పినా?
కొన్నాడులే.
కొన్నాడా? 23.5తో జత అయితే కొన్నాడంటండి. చూడొచ్చు. జత ఎట్లా చెప్తున్నారా?
కొంటే కదా ఎవరన్నా చెప్పేకి, అంతే.
అవునా?
కొనే వాళ్ళైతే చెప్తాము.
కొనే వాళ్ళు అయితే చెప్తారంట అండి, కొన్న వాళ్ళకైతే చెప్పారంట. రైట్ నా.
13, 14, 15.
నేను అమ్మినారా ఇవన్నీ? ఎంతకు అమ్మినా?
18,300.
18,300తో జత అమ్మినారా? ఎంత చెప్పినారా? పొట్టేలు ఉన్నాయా? ఎంత చెప్పినాడా?
అయిపోయినాయి రేటు.
18,300కి అయిపోయినాయిలే. చెప్పకమ్మ ఎంత చెప్పినాడు అంటున్నా?
చెప్పమా, 22,000 చెప్పినాడు. చెప్పక మేము 300తో తెగిపోయినాయి.
22,000 చెప్పినారా? 18,300తో ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా పెద్ద?
అదే ఏ పడవ 15, 16 కేజీలు, 18 కేజీలు పడతాయి.
15, 18 కేజీలు పడతాయా?
కొన్ని అటు ఇటు పడతా ఉంటాయి.
16 కేజీలు.
అది 20 కేజీలు వస్తుంది, 18 కేజీలు వస్తుంది.
అవునా? అన్నీ బాగా గట్టి పిల్లలే ఉన్నాయిలే.
అవును, బాగా ఇప్ప నువ్వు అక్కడ
రైట్ రైట్. తీస్తామా మీరు కరెక్ట్ రే
బాగా తీసి బాగా పంపి, నువ్వు వ్యాపారస్తులు రాళ్ళ బాగా
వస్తారు. మీరు కరెక్ట్ రే వాళ్ళకి 10 రూపాయలు మిగిలేట్లా ఇస్తే నెక్స్ట్ టైం వస్తారా?
తలను ఇప్పుడు 18,300 అంటే పిల్లలు చూడ, కండ చూడు కింద.
నేను అనేది ఏమంటే
మరి ఇస్తేనే ఎవరన్నా వచ్చేది 10 రూపాయలు తక్కువ.
ఇస్తేనే 10 రూపాయలు తక్కువ ఇస్తే వస్తారు అట్లా. పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయండి. ఎంతనా ఇవి?
అన్నీ పొట్టి పిల్లలేనా?
అన్ని పట్టు పిల్లలు.
ఎంత చెప్తివా?
పైన 6,000.
6,000 ఒకటి. ఒకటి 6,000 అయితే చెప్తున్నారండి. ఒక 6 నెలల పిల్లలు ఉంటాయా? 6 నెలల పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయండి. ఇవి ఒక్కొక్కటి 6,000 అంటే జత 12,000 చొప్పున అయితే చెప్తున్నారు. 12,000 జత అయితే చెప్తున్నారు. 12,000 జోడి. చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయండి. ఒక 7-8 నెలల పిల్లలు ఉంటాయి. పెద్ద ఎట్లా చెప్తివా? ఎంత చెప్తివా?
13,200 నేను.
8 నెలలు ఉంటాయా? 8 నెలల పొట్టేలు పిల్లలు 13,400. మాంసం పరంగా ఒక 10 కేజీలు పెట్టుకోవచ్చా?
రెండే.
13,400, 13,400 రూపాయలు జోడి అయితే చెప్తున్నారండి. ఎంత చెప్తున్నా?
16,200తో జత.
16,200 జత. 16,200 జోడి అయితే చెప్తున్నారు. ఇది 11 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఒక 10 నెలల పొట్టేలు పిల్లలు అయితే ఉంటాయండి. లాస్ట్ రేట్నా? లాస్ట్ రేట్ ఏం రేట్?
15 పైన.
15 పైన. ఒక 12 కేజీలు వస్తాయా మాంసం పరంగా? మాంసం పరంగా 12 కేజీలు అయితే. రైట్. అదే పొట్టేలు పిల్లలు 14.5 జత.
14,400 నేను.
పొట్లి పిల్లలు 14,500 అయితే చెప్తున్నారు. ఎంత ఒక 7 నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
ఒక 6 నెలలు 7 నెలలు.
6-7 నెలల పొట్టేలు పిల్లలు 14,500 జత, 14,500 జోడి అయితే చెప్తున్నారండి. లాస్ట్ రేట్ ఏం రేట్ ఇవ్వచ్చు? ఎట్లా?
13 పైన ఇస్తే ఇస్తా.
13 పైన అయితే ఇస్తారా? ఎట్లా అడుగుతున్నారు?
వాళ్ళు అడతాను, 13,000 అడతాను.
13తో అడుగుతున్నారా? 13 పైన అయితే ఫైనల్ రేట్ అయితే ఇస్తారా? రైట్ పెద్ద.
26 ఉన్నాయి.
26 జీవాలు ఉన్నాయా? రైట్ పెద్ద, thanks.
16.5.
16.5 జత. జత పొట్టేళ్ళు 16,500 అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
మాంసం ప్రకారంగా పెట్టుకుంటే ఇంక అంతే. మళ్ళీ మేము చేతిలో గుడ్డ పెట్టుకోవాల్సిందే.
అంటే కొన్నోళ్ళకి 10 రూపాయలు మిగిలాలి కదా. ఇప్పుడు బయట నుంచి వస్తుంటారు విజయవాడ, గుంటూరు, 10 రూపాయలు మిగిలితే నెక్స్ట్ టైం కొనేకి వస్తుంటారు. అట్లా మొత్తం కట్ట మీద యావరేజ్గా ఎన్ని కేజీలు పడవచ్చు అని?
పెద్ద పిల్లలు ఉన్నాయి కదా.
12 కేజీలు, 14 కేజీలతో రావచ్చా?
13, 14.
ఎందుకంటే కొన్నోళ్ళకి 10 రూపాయలు మిగిలేట్లాగా ఉంటుందా అని.
ఎవరైనా అంతే కదా.
రైట్ రైట్ నా, thanks.
16.5.
16.5 జత. జత పొట్టేళ్ళు 16,500 అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
మాంసం ప్రకారంగా పెట్టుకుంటే ఇంక అంతే. మళ్ళీ మేము చేతిలో గుడ్డ పెట్టుకోవాల్సిందే.
అంటే కొన్నోళ్ళకి 10 రూపాయలు మిగిలాలి కదా. ఇప్పుడు బయట నుంచి వస్తుంటారు విజయవాడ, గుంటూరు, 10 రూపాయలు మిగిలితే నెక్స్ట్ టైం కొనేకి వస్తుంటారు అట్లా అని.
పెద్ద పిల్లలు ఉన్నాయి కదా,
మొత్తం కట్ట మీద యావరేజ్గా ఎన్ని కేజీలు పడవచ్చు అని? 12 కేజీలు, 14 కేజీలతో రావచ్చా?
13, 14.
ఎందుకంటే కొన్నోళ్ళకి 10 రూపాయలు మిగిలేట్లాగా ఉంటుందా అని.
ఎవరైనా అంతే కదా.
రైట్ రైట్ నా, thanks. ఇక్కడ అయితే అన్ని కొన్ని లారీకి అయితే ఎక్కిస్తున్నారండి, చూడొచ్చు. తమిళనాడు బండ్లకి అయితే అన్ని మేకలు ఎక్కిస్తున్నాను. ఒక గుంపు అయితే ఉందండి. పెద్ద ఎట్లా చెప్తావా? ఎంత చెప్తే పెద్ద?
29,000.
29,000 జత అయితే చెప్తున్నారు. 29,000 జోడి అయితే చెప్తున్నారు. యావరేజ్గా ఒక 16-18 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నదండి. 29,000 జోడి. ఏనా అన్ని పనుకున్నాయా?
అవునా?
ఎంత చెప్తారే జత?
32 చెప్పినా.
32,000 జత, 32,000 అయితే చెప్తున్నాను. 32,000 జోడి. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
ఉండొచ్చు 22, 25 అట్లా పడుతుంది.
22-25 కేజీలు మాంసపరంగా అయితే ఉంటాయి. లాస్ట్ రేట్ ఏం రేట్ ఇస్తారు? ఏం రేటుకి అడిగినారనా?
30 వరకు అడిగినా.
30 వరకు అడిగినారు. మీరు లాస్ట్ రేటు?
లాస్ట్ రేటు 31, 31.5.
31, 1.5. మీరు చెప్పక 32.
అంతే లాస్ట్. 33, 34 చెప్పేసినారు, ఆటికి వచ్చినా లాస్ట్.
అవునులే అవునులే, సరే సరేనా. ఏమి ఇవన్నీ పనుకున్నాయా?
అనుకుంటా ఎండక తిరిగిలాడి తిరిగిలాడి బండిలో పనుకోకుండా ఉంటాయి, బండిలో పనుకోకుండా ఉంటాయి.
ఎండ ఎండ మంచి యాక్టివ్ పిల్లలే కదా. అదే సరేనా, thanks.
అన్ని గల్లా
మొత్తం కట్ట మీద ఏం రేటు చెప్తున్నారంట? అయిపోయినా పెద్ద అయిపోయా?
ఉన్నాడు చెప్పు చంద్ర.
ఉండు అడుగుతా.
అడుగు అడుగు
ఈయననా?
చంద్ర.
నువ్వు ఏం రేటు చెప్తావా? ఏం రేటు చెప్తావా?
అన్ని కట్ట.
కట్టనే. ఏం రేటు చెప్తావా చెప్పు. జత పరంగా ఎంత చెప్తున్నావా?
జత 14,000 తెలుసుకోపో. 14,000తో.
14,000తో జత 14,000తో అయితే చెప్తున్నారు. 14,000 జోడి. పిల్లలు
పిల్లలు లేవు.
అన్ని సూటు గొర్రెలా ఎట్లా?
అన్ని సోటి గొర్రెలే, పెద్ద గొర్రెలే.
ఎన్ని రోజులు అయినచ్చు ఏమన్నా?
ఎంత అప్పుడింది అప్పుడింది ఎంత అంత.
అప్పుడు కొన్ని కట్టిండేటివి ఉన్నాయి, కట్టని ఉన్నాయి.
ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి ఇవి?
అన్నీ 4 ఈతలు 5 ఈతలు ఉన్నాయి.
4-5 ఈతల గొర్రెలు.
అవి కొన్ని ఉన్నాయిలే.
రెండు పళ్ళతో కానీ ఉన్నాయా?
ఉన్నాయి, రెండు పులతో.
4-5 ఈతలు నేత గొర్రెలు ఉన్నాయి. Right right.
Right.
మొత్తం కట్ట ఎన్ని?
సినిమా చేసిన అన్నీ 50 ఉన్నాయి.
50 ఉన్నాయా? రైట్ నా, thanks. నా ఎంత నా గొర్రెలు ఇవి? ఏనా అయిపోయినా? ఎట్లా చెప్పినా?
18,000 జత.
18,000 జత గొర్రెలు అయితే చెప్తున్నారండి. పిల్లలు ఉన్నాయా లేకుంటే రెండు ఉన్నాయా?
పిల్లలు ఉన్నాయన్నా?
కాలు కింద పిల్లలు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
3 ఈతలు 4 ఈతలు కూడా.
3-4 ఈతల గొర్రెలు. 18,000 జత అయితే ఇచ్చే రేటా అది చెప్పే రేటనా?
చెప్పే రేటు, ఇచ్చే రేటు 17,000కి ఇస్తాం.
17,000కి ఇస్తారు. ఇంకా 1000 రూపాయలు తగ్గించు. Right right, thanks. ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవి కట్ట?
ఆ?
కట్ట ఎన్ని ఉన్నాయా?
24 పిల్లలు కాళ్ళ కింద వేసి 44 గొర్రెలు 22,000 తెచ్చినాం జత.
44 గొర్రెలు ఉన్నాయి. 22 పిల్లలు కాళ్ళ కింద వేసా.
24 పిల్లలు
జత 44 గొర్రెలు
44 గొర్రెలు
22,000 తెచ్చినాం.
జత అమ్మినారు, అయిపోయినాయి.
జత అయిపోయినాయి.
మీరు ఎంత చెప్పినారు?
మేము 25,000 26,000 చెప్పిండు అప్ప. 26 కాడి మమ్మల్ని తగ్గదగ్గ తోసినారు.
తగ్గి చేసి 22కి లాస్ట్ రేట్ ఫైనల్ రేట్ అయినాయి.
22,000.
అవునులే. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి పెద్ద ఇవి?
ఏమైంది మనకు తెలియదు.
అందాజుగా నేత గొర్రెలా లేకుంటే
అంటే వాళ్ళు గొర్రెలు
3 ఈతలు 4 ఈతలు.
3-4 ఈతల గొర్రెలు? అదే
3 ఈతలు 4 ఈతలు.
ఎందుకంటే కొన్నోళ్ళు కానీ చూసేవాళ్ళు అడుగుతుంటారు కదా, ముదురు గొర్రెలా అయిపోయి ఏజ్ అయిపోయినట్టువా లేకుంటే మరకలా?
అది అయ్యా ఏం లేదు. 2 ఈతలు తానుంటే
2 ఈతల తాడు నుంచి 4 ఈతల వరకు ఉంటాయి.
3 ఈతలు.
3 ఈతలు. రైట్ పెద్ద, thanks.